Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈ రోజున వచ్చేసి PM కిసాన్ యోజన పథకం కింద నరేంద్ర మోదీ గారు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు జమ చేస్తున్న విషయం మనకైతే తెలిసిందే కదా. సో ఈసారి పంతొమ్మిది విడతకి సంబంధించి ఏదైతే అమౌంట్ ఉందో అది ఎప్పుడు మనకు రైతుల ఖాతాలో జమ చేస్తారనేది మనకైతే ఈ రోజైతే అఫీషియల్గా అయితే న్యూస్ రావడం జరిగింది. సో పూర్తి సమాచారం కొరకు తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఇక మనం చూసుకుంటే పంతొమ్మిది విడత ఇన్స్టాల్మెంట్ అయితే డేట్ చూసుకుంటే అగ్రికల్చర్ మినిస్టర్ వారైతే కన్ఫర్మ్ చేశారండి. సో మనకు పంతొమ్మిది విడత ఈ నెల ఇరవై నాలుగో తేదీనైతే మనకైతే విడుదల చేస్తామనేది చెప్పడం జరిగింది. సో అయితే మీకైతే ఇది గుడ్ న్యూస్ అనేది అనుకోవచ్చు అండి. సో అలాగే మీరైతే ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చే చేయని వారు అయితే మీరైతే ఈకేవైసీ పూ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ రూపంలో తెలపగలరండి. సో మీరైతే ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే మనకు ఎఫ్డిఓ కాలేదు కదా, సో ఇంకా వాళ్ళకైతే పర్మిషన్ కాలేదండి. సో కనుక అందరికీ ఇరవై అంటే ట్వంటీ ఫోర్త్ నుండి మనకైతే స్టార్ట్ అవుతుందండి. సో అందరికీ ఆ రోజు అమౌంట్ అనేది పడతాయి. ఏదైతే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ లింక్ ఉందో ఆ అకౌంట్కి అయితే డబ్బులు అయితే జమ అవుతాయని మనకైతే స్పష్టంగా అయితే తెలిపారండి. సో ఈ PM కిసాన్ గురించి ఏదైనా మీకు అప్డేట్స్ రావాలనుకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో మీకు ఇంకొకటి నేను ఒక విషయం అనేది చెప్తాను ఫ్రెండ్స్. మీరైతే ఫ్రెండ్స్ ముందుగా అయితే మీకైతే PM కిసాన్ యోజనకి సంబంధించి ఈకేవైసీ అయ్యిందా లేదా అనేది మీరైతే చెక్ చేసుకోండి. సో మీకు లింక్ అనేది కావాలనుకుంటే మీరైతే కామెంట్స్ రూపంలో తెలపండి, నేను కింద లింక్స్ ఇస్తాను. దాని ద్వారా మీ ఆధార్ కార్డు అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత మీకైతే ఓటీపీ వస్తుంది. సో ఓటీపీ వస్తుందంటే మీకు ఈకేవైసీ ప్రక్రియ కాలేదు. ఇంకోటి అంటే డేటా అంటే నో రికార్డ్స్ ఫండ్స్ అంటే అసలు మీరు ఇప్పటిదాకా మీకు అంటే PM కిసాన్కి సంబంధించి ఎటువంటి మీరు అంటే ఎటువంటి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది దీని అర్థం. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, thank you for watching video.